ఆనందములో యేసయ్య జన్మించెరా, ఈ లోకమంతా సంబరాలురా. రక్షకుడు వచ్చాడురా, ఈ లోకమంతా ఆనందములో. సత్యస్వరూపుడు మహిమా స్వరూపుడు ఒక్క సత్యస్వరూపుడు మహిమా స్వరూపుడు ఒక్కడైన దేవుడు వచ్చాడు. మరియమ్మ గర్భాన దేవుడు అందాల బాలుడై పుట్టినాడు. మరియమ్మ గర్భాన రక్షకుడు వచ్చాడు. ఈ లోకమంతా ఆనందములో యేసయ్య జన్మించెరా, ఈ లోకమంతా సంబరాలులో. రక్షకుడు వచ్చాడురా, ఈ లోకమంతా ఆనందములో.
రాజు పుట్టాడని సంసారి చేశాడు. దివిలేని రారాజు భూలోన పుట్టాడు, లోకానికి సంబరం. గతిలేని మన కొరకు స్థితి విడిచి పెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము. దివిలేని రారాజు భూలోన పుట్టాడు, లోకానికి సంబరం. గతిలేని మన కొరకు స్థితి విడిచి పెట్టాడు, ఆహా ఎంతటి భాగ్యము. బెత్లెహేము ఊరిలోన పశువుల శాలలోన శ్రీ యేసు జన్మించాడు, రక్షణ భాగ్యం తెచ్చాడు. బెత్లెహేము ఊరిలోన పశువుల శాలలోన శ్రీ యేసు జన్మించాడు, రక్షణ భాగ్యం తెచ్చాడు.
చింతలేదు.
వందనాలు. కూడా వచ్చిన విశ్వాసులకు ఆయా గ్రామాల్లో దేవునికి మహిమ కలుగును గాక. మరి క్రిస్మస్ అంటే క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట. ప్రతి సంవత్సరం మనం ఆరాధిస్తున్నాం. క్రిస్మస్ యొక్క ఆంతర్యము ప్రతి సంవత్సరం ఎందుకు చేసుకుంటున్నాం అంటే యేసు ప్రభు మనకి రక్షణను అనుగ్రహించారు అనేటువంటి ఆ యొక్క జ్ఞాపకాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ, అన్నిటికంటే మిన్నగా పాపము, శాపము, లోక సంబంధమైనటువంటి లోపభూయిష్టమైనటువంటి బ్రతుకులలో ముందుకు సాగుతున్నటువంటి వారికి మనము.
బాగానే.
సంతసంత తెలిపెను గొల్లలకు శుభవార్త నాది సంభవింతగా. ఖ్యాతి మీరగవారు యేసును గాంచిరి, సుతులనరించిరి. ఖ్యాతి మీరగవారు యేసును గాంచిరి, సుతులనరించిరి. చింతలేదు ఇక యేసు పుట్టెను ఇంతగను బెత్లెహేమందున. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా. చుక్కగనుగని జానులెంతో మక్కువతో నా ప్రభుని కనుగొన. చక్కగా బెత్లెహేము పురమున.
Praise Lord, praise Lord. Happy Christmas, merry Christmas. లోపల.
సర్వలోకములో చాటి చెప్పెను. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మనందరి రక్షకుడు.
సర్వలోకములో చాటి చెప్పెడు. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం మెండుగా తెచ్చింది తెచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం మెండుగా తెచ్చింది తెచ్చింది. పాపము నుండి రక్షించవచ్చే యేసయ్యా, శాపము నుండి విడిపించవచ్చే యేసయ్యా. పాపము నుండి రక్షించవచ్చే యేసయ్యా, శాపము నుండి విడిపించవచ్చే యేసయ్యా. పాపము గూర్చి మనకు భయము వద్దయా, శాపము గూర్చిన ఆలోచనే వద్దయా. పాపము గూర్చి మనకు భయము వద్దయా, శాపము గూర్చిన ఆలోచనే వద్దయా. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మన అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం మెండుగా తెచ్చింది తెచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం మెండుగా తెచ్చింది తెచ్చింది. పేదవారిని ధనవంతులుగా మార్చడు, పశువుల పాకలో పుట్టినాడు యేసయ్య. పేదవారిని ధనవంతులుగా మార్చడు, పశువుల పాకలో పుట్టినాడు యేసయ్య. పేదరికము గూర్చి భయము వద్దయ్యా, పరలోక ధనమంతా మనదేనయ్యా. పేదరికము గూర్చి భయము వద్దయ్యా, పరలోక ధనమంతా మనదేనయ్యా. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మనందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు సర్వలోకములో చాటి చెప్పెను. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం మెండుగా తెచ్చింది తెచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం మెండుగా తెచ్చింది తెచ్చింది. అపవాది క్రియలు లయపరచవచ్చే యేసయ్యా, ఆశ్చర్య కార్యాలు చేయవచ్చే యేసయ్యా. అపవాది క్రియలు లయపరచవచ్చే యేసయ్యా, ఆశ్చర్య కార్యాలు చేయవచ్చు యేసయ్యా, అపవాది క్రియలు గూర్చి భయము వద్దయ్యా, ఆశ్చర్యకరుడు మనకు తోడయ్యా, అపవాది క్రియలు గూర్చి భయము వద్దయ్యా, ఆశ్చర్యకరుడు మనకు తోడయ్యా, ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మన అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మన అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం నిండుగా తెచ్చింది తెచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చింది వచ్చింది, సంతోషం నిండుగా తెచ్చింది తెచ్చింది. పరలోక మహిమంతా భూమి మీదకొచ్చెను, భూలోక వాసులను పరలోకం చేర్చెను. పరలోక మహిమంతా భూమి మీదకొచ్చెను, భూలోక వాసులను పరలోకం చేర్చెను. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మన అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మన అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను. ఆడి పాడి కొనియాడుతూ ఆరాధింతును యేసునాథుని. యేసే దేవుడు మన అందరి రక్షకుడంటూ సర్వలోకములో చాటి చెప్పెను.
Hallelujah. Happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. క్రీస్తు నేడు పుట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామని మన మధ్యన దైవ.
మహోన్నతుడా, సర్వశక్తి.
మీ అందరికీ యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా.
దేవుడు పుట్టించాడో ఆయనకి తెలుసు. వచ్చిన మనము ఎలా వాడబడాలో ఆయన నిర్ణయిస్తాడు. నిర్ణయించిన దానిలో ఈ పల్లె ప్రాంతంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా నా బంధువులే. పల్లంవలస కానీ, తాట్మాన ఊరు కానీ, కాశీపట్నంలో కానీ మా అమ్మ తాలూకా మా నాన్న తాలూకా బంధువులే ఇక్కడ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పల్లె ప్రాంతంలో మొట్టమొదటిగా అయ్యగారిని ఏర్పాటు చేసుకొని తర్వాత దేవసాయం గారిని దేవుడు తీసుకువచ్చి తర్వాత తమ్ముడు ప్రసాద్ని ఇక్కడ దేవుడు మా ఆధ్యాత్మిక తండ్రి మా ద్వారా ఇక్కడ దేవుడు నిలవబెట్టి కోనసీమలో వినబడిన ఆ ఆనంద కేకని ఇక్కడ కూడా ఆయన తన భార్య వినిపింపజేస్తూ కొనసాగుతున్నందుకు దేవునికి చప్పట్లు కొట్టి ఆ బిడ్డలను మనము కనపరుద్దాం. తమ్ముడు ప్రసాద్, మరదల్ రేచల్. ఎందుకంటే ఈ పల్లె ప్రాంతంలో, ఈ సుదూరమైన ఈ ప్రాంతంలో మరియా
దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే నన్ను ప్రేమతో ఆహ్వానించిన స్థానిక సంఘ కాపరి రెవరెండ్ పౌలయ్య గారిని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రేమించి ఆహ్వానించినందుకు నిండు మనసుతో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి మన మధ్యలో దైవజనులు, సీనియర్ దైవ సేవకులు బిషప్ అయ్య గారు తండ్రి సమానులు. వారికి ఎప్పుడు నేను డాడీ అని పిలుస్తూ ఉంటాను. మరి అంత గొప్ప దైవజనులు వారి మధ్యలో ఉండడం చాలా ఆశీర్వాదకరమైనటువంటి సంగతి. అలాగే వేదికను అలంకరించినటువంటి దైవజనులందరిని బట్టి, ఆ ప్రెసిడెంట్ గారిని బట్టి, ఆ దేవసాయమయ్య గారిని బట్టి, అందరిని బట్టి మరొకసారి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరితో కలిసి దేవుణ్ణి స్తుతించడము నాకెంతో ఆశీర్వాదకరంగా నేను భావిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మిమ్మల్ని చూస్తుంటే నా జీవితం నాకు గుర్తొస్తుంది. నేను మీలో ఒక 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 ఒకరిని అన్నట్టుగా. ప్రియులారా, ఒక నామానికి మహిమ కలుగును గాక. పార్వతీపురం అనే పట్టణంకి ఒక ఫిఫ్టీన్ లేదా సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఒక చిన్న పల్లెటూరు మాది. ఆ పల్లెటూరులో ఆ దినాల్లో పిల్లరా ఎవరు చదువుకోలేనటువంటి స్థితిలో ఉంటూ ఉండగా నా తల్లిదండ్రులు నన్ను విద్యాభ్యాసంలో పెట్టి, ఉదాహరణకి ప్రార్థన పదిన్నరకి ప్రారంభం అవుతుంది అంటే ఇంటి దగ్గర పదకొండు గంటలకి బయలుదేరుతూ ఉంటాం. చర్చికి వచ్చేటప్పటికి ఏ పన్నెండు అవుద్ది, ఒంటి గంటకు ముగించుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అది అందరి పరిస్థితి అలాగే ఉంది. ఒక విశ్వాసులనే కాదు, ఒక దైవ సేవకులనే కాదు, మనం ఆరాధిస్తున్న మన దేవునికి టైం సెన్స్ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే గలతీలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, చదువుదాం చూడండి. గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడిని ఈ లోకానికి పంపిన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెబుదామా? తండ్రి అయిన దేవుడు పరిపూర్ణమైన కాలము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, పరిపూర్ణమైన కాలము ఎప్పుడు వస్తుందా, తన కుమారునికి ఈ లోకానికి ఎప్పుడు పంపిస్తానని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే he is very sensible to the time. ఆయన కాలము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మనం చెప్తున్నాం కదండి, మనకు టైం సెన్స్ ఉండకపోవచ్చు, కానీ మనం ఆరాధిస్తున్న మన దేవునికి టైం సెన్స్ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఒక నోవహుతో ప్రారంభించాడు, అబ్రహాముతో ప్రారంభించాడు, ఇస్సాకుతో ప్రారంభించాడు, యాకోబుతో ప్రారంభించాడు, పన్నెండు మంది గోత్రకర్తలతో ప్రారంభించాడు. ఆ తర్వాత వారిలోంచి లేవీలను యాజకులుగా దేవుడు నిర్ణయించుకొని, వారిలోంచి యూదా గోత్రాన్ని ఏర్పాటు చేసుకొని, వారిలోంచి రక్షకుడిని ఈ లోకానికి దేవుడు అందించాలని నిర్ణయించుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అనుకుందాము, ఆదాము నుంచి నోవహు వరకు ఒక వెయ్యి సంవత్సరాలు అనుకున్నట్లయితే, నోవహు నుండి అబ్రహాం వరకు మరొక వెయ్యి సంవత్సరాలు అయితే, ప్రియులారా, అబ్రహాము నుండి బాప్తిస్మిచ్చే యోహాను లేదా ఎలిజబెత్ జెకర్యా కాలం వరకు మరొక రెండు వంద రెండు వేల సంవత్సరాలు అయితే, మొత్తానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి దేవుడు సుమారుగా నాలుగు వేల సంవత్సరాలు కనిపెట్టాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే మనస అంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. వింతైన తార వెలసిందని జ్ఞానులు కనుగొంటిరి. ఆ తార వెంబడి వారొచ్చిరి, ప్రభు యేసుని దర్శించిరి. వింతైన తార వెలసిందని జ్ఞానులు కనుగొంటిరి. ఆ తార వెంబడి వారొచ్చిరి, ప్రభు యేసుని దర్శించిరి. రాజులకే రాజని, ప్రభువులకే ప్రభువని కానుకలు అర్పించిరి, వినమ్రతతో పూజించిరి. రాజులకే రాజని, ప్రభువులకే ప్రభువని కానుకలు అర్పించిరి, వినమ్రతతో పూజించిరి. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించేదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే.
అయ్యారు వెళ్ళండి భోంచేయండి. ఎలా ఉన్నాయి ఐటమ్స్? కాకపోతే వాస వాతావరణం కొద్దిగా దేవుని కృప. ఇదకా స్వీటా నానా? అత్తకి స్వీట్ తెచ్చమ్మా. బాగా ఇదిగో దగ్గర తెస్తాను.
తీసాను, తీస్తాను బాబు. ఏనా చేసాము, ఫోన్ చేశాను, చేసాను బాబు. ఇరవై ఆరును కూడా రండి అన్న, ఎస్కోట నైట్ ఇరవై ఆరు ఎక్కడ ఎస్కోట అక్కడ అమ్మా. ప్రైజ్ రా అమ్మా, ప్రైజ్ రా. బ్రదర్ మీరు అక్కడ లోపలికి వచ్చేస్తారు.
అంటే మన సేవకులందరూ ఇక్కడే ఉన్నారు. సేవకులు కలిసి
అనౌన్స్ చేసేంతలోగా అందించేస్తున్నారా? ఆగదు ఈ పైన. భోజనం టైంలో తెరిపించింది వర్షం.
చాలా బాగుంది.
లోపల చేసేవాల్సిందే, లోపలే ఇదే ఫుడ్లే.
ఎందుకులే అదే కదా, మరి మేము తిన్న ఎవరికైనా సప్లై అంటే చేస్తాం కదా, అందుకని హెల్ప్ చేస్తాం కదా.
అమ్మో, మీతో సేవ చేయనిస్తామా? మీరు చేయాల్సిన సేవ వేరు. మన ఉన్నారు. ఓ అన్నలారా, ఓ హాయ్.
కాదు,
ఇదా? ఇది మా వాళ్ళదే,
ఇది ఎవరిది?
ఇదిగో వాళ్ళదే.
ఇల్లా?
కన్నీరు తుడుచువాడా. రామీలయ్య గారు ఏం కావాలి? పొడుగు పొడుగా తింటున్నారు. కొరినెల గారు రేటు కావాలండి బాబు. రాజకుమారు ఏటి సంగతులు? అక్కడ ఉండిపోతున్నా నువ్వు?
బాగాలేదని హాస్పిటల్ నుంచి వచ్చిన అయ్యగారు.
అవునా
అక్కల పాపకి హాస్పిటల్ ఉన్నారు గోసపేటలో.
అబ్బా.
అక్కడ ఉండిపోయి మేము వచ్చాము.
ఆహా. బాబు శ్రావణం ఏడు కావాలన్నా? బిర్యానీ వైట్ రైసా? చెప్పు బాబు, సిగ్గుపడతావు. వీడియోలో నీదే హైలైట్ చేసేలే. ఇదిగో ఈరోజు నైట్గా యూట్యూబ్లో పెడతాను మన క్రిస్మస్ అంతనే చూడండి, మన గ్రూప్లో లింక్ పెడతాను. బాబు మీ ఎముకేది? మీ ఎముక పక్కన ఎముక మరి కలిసి తింటే ఇంకా బాగుంది కదా. చేసిందా గిడన్ గారు? మనోహరేడు అండి, భోజనం చేసాడా?
ఇంకేం మర్చిపోలేదు కదా? లేదు బాబు. అమ్మా భోంచేసారమ్మా? ఏది రాజు? అక్కడికే వెళ్తున్నాం.